నేను వెళ్తున్నా.
మంచిగా పోరా తమ్ముడు.
అక్క.
మంచిగా పో.
నాని వెళ్తున్నా అనద్దు, వెళ్ళొస్తా అనాలి.
మంచిగా పోయిరా, ట్రైనింగ్ మంచిగా చెయ్యి.
ఏడవకు నాని, మంచిగా ఉండు, తొందరగా గడుస్తుంది, ట్రైనింగ్ మంచిగా పూర్తి అవుతుంది. వెళ్ళిరా నాని. వెళ్ళు, వెళ్ళు. మంచిగా పో, పోయేటప్పుడు జాగ్రత్త.
కడుపు నిండా తిను. ఇక పో. బాయ్ చెప్పవా?
అక్క, బాయ్.
బాయ్.
బుజ్జి, మీ కొడుకు ఎప్పుడు వస్తాడు? మీ తమ్ముడు ఎప్పుడు వస్తాడట?
ఏ, వాడు 6 నెలలు అవుతుంది పోయి, ఇంకా అత్తలేడు. ఎట్లనో ఏం కథో, ఏం తింటాడో ఏం పోతాడో.
మంచిగా జరుగుతుంది అట్నా అక్క ట్రైనింగ్ మరి?
ఫోన్లో అంటాడు కానీ తిండి మంచిగా ఉంటలేదే అక్క, నాకు ఇబ్బంది అవుతుంది అంటాడు మరి.
ఏ ట్రైనింగ్ అంటే ఇబ్బందే ఉంటుంది అటక్క.
ఏమో వాడు ఎట్లున్నాడో ఎట్లున్నాడో, పోంగా సంబరపడుకుంటానే వేండి కానీ మరి.
పోంగా ఏమన్నా కడితే మంచిగా ఉండు కదా బుజ్జి, ఇన్ని గారెలు, ఇంత కారపూస, ఇంత అటుకులు.
ఏ లడ్డూలు మా చేసింది.
ఇవాళ వస్తాడు అట్నా మరి మీ తమ్ముడు?
ఇవాళ అత్త అన్నాడు వాడు, మరి ఏ రాక వచ్చిండో, ఆ ట్రైన్ మరి అందిందో అందలేదో, ఇంకా అదే చూస్తాను, ఇంకా అత్తలేడు.
ఆగా, ఇప్పుడే కాదు. అయ్యో, ఎందుకు రాకి, ఎందుకు లక్కి పెట్టినావు? చీ, అది కెమెరా పెట్టినావు. ఆపు, ఆపు, ఆపు.
ఆగో, ఆ రాణి వచ్చింది కదా.
ఆగో అక్క, మీ తమ్ముడు వచ్చిండుగా.
ఆగో తమ్ముడు, ఎంతసేపు అయింది? ఇప్పుడే వచ్చినవారా నాని?
వచ్చిన.
ఎట్లా వచ్చినావు?
బాబాయ్, నేను బస్సు దిగి వచ్చిన.
అన్న, అన్న.
ఇంకా అక్కడ నిలబడి ఉంటే బాబాయ్ వచ్చిండు.
కాదు, మీ అన్న.
మా అన్న వచ్చిండు.
మీ అన్న వచ్చిండా? ఎట్లున్నది రా ట్రైనింగ్, ఎట్లున్నది మరి?
మంచిగానే ఉన్నది.
ఏం మంచిగా ఉన్నది?
పోతావా?
వచ్చినక్క.
ఎట్లున్నది రా ట్రైనింగ్?
వాటర్.
ట్రైనింగ్ ఎట్లున్నది నీకు?
నువ్వు ఇంత కొంచెం ఇస్తాను, మొత్తం పోసి.
కొన్ని తాగు.
లేపు లేపు తేవాలి.
కూర్చోడానికి కావాలి.
తాగు కొన్ని. ఎట్లున్నది ఫుడ్ గిట్లా మంచిగా ఉన్నది? అంత బక్క పడ్డవేందిరా గిట్లా? ఏమైతుంది మరి ఆడ?
ఏమే?
మళ్ళీ
నేను ఒకరోజు ఒక దొంగ వచ్చి నా పైసలు మొత్తం కొట్టేసిపోయిండు.
పోలీసు వాళ్ళ కాడనే దొంగలు పడితే ఎట్లరా మరి?
వానికి తెలియని పోలీస్ అని.
ఎట్లరా ఇప్పుడు మరి?
ఒక్క దొంగ కనబడితే వానిది మొత్తం ఫేస్ మార్చుకుంటాడు. ఆ ముసలామె ఫేస్ మార్చుకుంటాడు. ముసలామె లెక్క.
ఇప్పుడు ట్రైనింగ్ ఎట్లున్నది రా ఆడ? మంచిగా చెప్తారా? పొద్దుగాల లేపుతారా?
మిగతా వాడే పట్టేసుకుంటాడు.
పొద్దుగాల లేపు.
ఏందిరా బక్క పడ్డావు, గిట్ల బక్క పడ్డావు ఏంది?
షేక్ దెబ్బ తగ్గిందక్క.
ఎందుకురా గట్లెట్ట తాకింది దెబ్బ?
ఇప్పుడు కూర్చునేటప్పుడు దెబ్బ తాకింది.
అయ్యో బాగానే తాకింది కదరా. ఇప్పుడు ఎన్ని గంటలు లేస్తారు ట్రైనింగ్లా? ఎన్ని గంటలు లేస్తారు?
అక్క నాకు ఘోరం నొత్తుంది, ఏమైంది అయ్యాక ఈ రక్తం వెళ్తుంది.
ఏ వారి.
పొద్దుగాల ఎన్ని గంటలకు లేస్తాను? 4 గంటలకా?
3 గంటలు.
3 గంటలకు లేస్తాను వారా? ఉరుకుతానావా మరి?
ఉరుకుతానా?
టిఫిన్ ఇట్లా చేస్తానవా?
పొద్దుగా 3 గంటల లేచి ఏం చేస్తారు?
చెప్తానా?
టిఫిన్ పెడతారా ఏమన్నా మరి?
పెడతాను,
ఏంటిది మంచిగా ఉంటానే మరి టిఫిన్లు?
మంచిగుంటున్నా.
ఏం మంచిగా ఉంటాను.
మంచిగా ఉంటా మరి. ఏందిరా గింత బక్క పడ్డావు? మంచిగుంటే తింటలేవా అన్నం?
ఏ
అప్పుడు నేను రన్నింగ్ రేస్లో నా కాలు కింద ఈ చెయ్యి పడ్డది, దాని వల్ల ఒత్తుకపోయింది ఇది.
ఉతకపోయి పిండి
ఫుడ్ మంచిగా ఉంటుందా మరి?
నొత్తాంది అమ్మా. అక్క నా చెయ్యి రక్తం పోతుంది అక్క.
అయ్యో ఏంద్రా అన్ని పొక్కులు వచ్చినాయి కదా, బాగా నీకు కష్టపెడతారా ట్రైనింగ్లా?
అబ్బా
అక్క ఇగో
ఇటు నేనేం చెప్తానా
నువ్వు చెయ్యులే అక్క.
నేను పోనక్క, ఇక నేను
అక్క నా చెయ్యి నుంచి రక్తం అక్క నేను ఇక పోనక్క. నా భార్య ఏడుతుంది అక్క.
మరి ఎట్లారా? గవర్నమెంట్ నౌకరు ఇడిచిపెడితే ఇవాళ రేపు దొరుకుతానయ్యా జాబు?
అక్క పొద్దుగాల 3 గంటలు లేస్తక్క ఊకే. ఏం చేయాలక్క?
రన్నింగ్ చేస్తానవా? గోస పుచ్చుకుంటారు కావచ్చు ట్రైనింగ్లో.
నేను
గడ్డంగి
అన్నం
ఊరుకు
ఎక్కున్నారు.
మంచిగున్నదా?
గడ్డంగి ఇస్తారు, ఇంకా 10 టైం రాక టాయిలెట్ పోవడానికి పడుతుంది, అంతసేపు ఆపుకుంటా.
లైట్
అంతేనా? దొరికాయారా మీకు బాత్రూమ్లు?
దొరికినా
మంది బాగుంటారా?
దొరకాయి దొరకాయి.
కానీ అక్కడ కుందేలు ఊతుంటాయి. నా భార్య ఎడతాంది, నేను ఎక్కడ ఎడతానా? నేను ఇక పోనక్క.
పోవాలిరా, గవర్నమెంట్ నౌకరు దొరుకుతుందారా? పోలీస్ నౌకరి ఎట్లా అన్నా నీ భార్యకు సమాధానం చెప్పాలి నువ్వే.
ఏడు ఏడు.
దా.
మా ఇంట్లో వండుకుంటా అంటే.
మరి ఎట్లా? ఊకో ఊకో ఏడవకురా, గవర్నమెంట్ నౌకరు ఇడిచిపెట్టద్దురా గట్లా.
ఏం చేయాలక్క?
పోకుంటావా తీ మరి నౌకరికి?
ఏ ఏ.